పార్వతీ దేవి అడిగిన ప్రశ్న స్త్రీ సుమంగళిగా ఉండాలంటే ఏం చేయాలి? స్త్రీలు సుమంగళిగా ఉండాలని ఎన్నో వ్రతాలు, నోములు, అదేవిధంగా ఉదయం లేచిన దగ్గర నుండి పూజలు చేస్తూ ఉంటారు. ప్రతి భారతీయ స్త్రీ కూడా సుమంగళిగానే వెళ్ళిపోవాలని కోరుకుంటూ ఉంటారు. భర్త క్షేమం కోసం మంగళ గౌరీదేవిని, లక్ష్మీదేవిని ఇలా ఎన్నో దేవతలకు కుంకుమార్చన చేస్తూ ఉంటారు. అయితే స్త్రీలు సుమంగళిగా ఉండాలంటే కొన్ని నియమాలను పాటించాలని శాస్త్రాలు చెబుతున్నాయి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడవలసిందిగా కోరుచున్నాము. వీడియో చూసిన తర్వాత తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయగలరు. ఒకనాడు సౌభాగ్యాన్ని ఇచ్చే మంగళ గౌరీదేవి అయిన పార్వతీదేవి పరమేశ్వరుడిని ఈ ప్రశ్న అడిగిందట. స్వామి, స్త్రీలు సుమంగళిగా ఉండాలంటే ఏమి చేయాలి అని పార్వతీదేవి అడగగా పరమేశ్వరుడు ఈ విధంగా సమాధానం చెప్పారు. దేవి, ఏ స్త్రీ అయితే నుదుటన కుంకుమ బొట్టు ధరించకుండా ఉంటుందో, అలాగే ఏ స్త్రీ ఇంటిలో జుట్టు విరబోసుకుని తిరుగుతూ ఉంటుందో ఆ ఇంటిలో సౌభాగ్యం నిలవదు. ప్రతి స్త్రీ వివాహం అయిన దగ్గర నుండి తప్పకుండా నుదుటున కుంకుమ బొట్టును ధరించాలి. కుంకుమ బొట్టును ఎలా పడితే అలా, ఎప్పుడు పడితే అప్పుడు ధరించకూడదు. దానికంటూ ఒక నియమం ఉంది. స్త్రీ కుంకుమ బొట్టు ధరించే విధానం వల్ల దీర్ఘ సుమంగళిగా ఉంటుంది. స్త్రీలు ప్రతిరోజు తలస్నానం చేసిన తర్వాత జుట్టు ఆరకముందు చాలామంది కుంకుమ బొట్టు నుదుటన పెట్టుకుంటారు. అలా జుట్టు ఆరబెట్టుకున్న చేతులతో ఎప్పుడూ కూడా కుంకుమ బొట్టును పెట్టుకోకూడదు. జుట్టును ఆరబెట్టుకుని అది మొత్తం ఆరిపోయిన తర్వాత మాత్రమే కుంకుమ బొట్టును నుదుటన ధరించాలి. అదేవిధంగా ఈ ఐదు స్థానాలలో ఎవరైతే కుంకుమ బొట్టును ధరిస్తారో వారు నిండు నూరేళ్లు దీర్ఘ సుమంగళగా ఉంటారని పరమేశ్వరుడు పార్వతీదేవితో ఇలా చెబుతున్నాడు. రెండు నొసలు మధ్యన తప్పకుండా కుంకుమ బొట్టును ధరించాలి. కంఠము కింద, వక్షస్థలముపై, నాభియందు మరియు పాపిడి యందు ఎవరైతే ఈ ఐదు స్థానాలలో కుంకుమ బొట్టును ధరిస్తారో వారు దీర్ఘసుమంగళిగా ఉంటారు. స్త్రీ ప్రతిరోజు తప్పకుండా నుదుటన కుంకుమ బొట్టును ధరించాలి. అదేవిధంగా కుంకుమ బొట్టు అనేది గోళాకారంగా ఉండేటట్లుగా ధరించాలి. గోళాకారంగా ఉండేటట్లు ధరిస్తే ఆ ఇంటిలో సుఖ సంతోషాలు, సౌభాగ్యం వెల్లివిరుస్తాయి. మంగళవారం, శుక్రవారం రోజున మంగళ గౌరీ దేవికి కుంకుమార్చన చేసి ఆ కుంకుమను నుదుటున ధరించాలి.
చేతులకు నిండుగా గాజులను వేసుకోవాలి. ఎప్పుడూ కూడా ఒక గాజు వేసుకుని వివాహిత స్త్రీలు తిరగకూడదు. తప్పకుండా కాలికి మెట్టెలు, మెడలో మంగళసూత్రం ఉండాలి. మంగళసూత్రం అనేది హృదయం క్రింది భాగం వరకు ఉండాలి. మంగళసూత్రానికి ఎట్టి పరిస్థితుల్లోనూ ఇనుప వస్తువులను తగిలించకూడదు. ఇనుప వస్తువులను తగిలించడం వలన నెగిటివ్ ఎనర్జీ చేరుతుంది. చాలామంది మంగళసూత్రానికి పినీసులో పెడుతూ ఉంటారు. అలా మంగళసూత్రానికి పిన్నిసులు పెట్టకూడదు. మంగళసూత్రంలో తప్పకుండా నల్లపూస మరియు తెల్లపూస, ముత్యము లాంటివి ఉండాలి. భార్య భర్తలో సగభాగం అని పార్వతి పరమేశ్వరులు నిరూపించారు. పరమేశ్వరుడు పార్వతీదేవికి తన అర్ధ శరీరాన్ని ఇచ్చి అర్ధనారీశ్వర రూపంలో భక్తులకు దర్శనం ఇస్తూ ఉంటారు. కనుక భార్య చేసే ప్రతి పని యొక్క ఫలితం అనేది భర్తకు చేరుతుంది. కుంకుమను నుదుటన ధరించడం వలన స్త్రీలు ఎల్లప్పుడూ పసుపు కుంకుమలతో వర్ధిల్లుతారు. పురాణాల ప్రకారం లక్ష్మీదేవి ఐదు స్థానాలలో కొలువు తీరి ఉంటుంది. అందులో మొదటి స్థానం అనేది మహిళల యొక్క నుదురు. మహిళల యొక్క నిదుర మీద లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా స్థిరంగా ఉంటుంది. కనుక ప్రతి ఒక్కరూ తప్పకుండా కుంకుమ బొట్టును ధరించాలి.